నిర్వహించారు. మారిసిపేట చంద్రమౌళి కళ్యాణ మండపం నందు జరిగిన ఈ కార్యక్రమంలో రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ రాజశేఖర్ ఆత్మీయ అతిథిగా హాజరయ్యారు. గురుపూజ మహోత్సవాన్ని పురస్కరించుకొని వ్యాస దీక్ష విరమణ, వేదవ్యాస స్మృతి, గురుపూజ మహోత్సవం, యోగాసన ప్రదర్శన, సహపంక్తి భోజన సత్సంగం నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి రాజశేఖర్ మాట్లాడుతూ శారీరక మానసిక ఆరోగ్యానికి యోగా ఎంతో ఉపయోగకరమని అన్నారు. గురూజీ విశ్వబృందం గురుపూజ మహోత్సవం నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం కిషోర్ గురూజీ తండ్రి కోడూరు ఆంజనేయులు జ్ఞాపకార్థం ఉత్తమ గుమాస్తా అవార్డు కింద స్థానిక కిరాణా షాప్లో పనిచేసే గుమాస్తాలు శ్రీమతి జాస్త్రి రత్నకుమారి, శ్రీమతి వేల్పూరు కళ్యాణి గార్లకు ఒక్కొక్కరికి 5,116 రొక్కం అందజేశారు. గురూజీ సతీమణి కేవి సత్యలక్ష్మి జ్ఞాపకార్థం ఉత్తమ నర్సింగ్ అవార్డు కీర్తిశేషులు డాక్టర్ కేవి సత్యలక్ష్మి కిషోర్ గురూజీ ధర్మపత్ని గారి జ్ఞాపకార్థం నలుగురు నర్సులకు 3,116 రూపాయల చొప్పున నగదు బహుమతులను అందజేశారు. అనంతరం కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న చిన్నరావూరు వాసిలలిత కుమారికి 10 కేజీల బియ్యం మరియు ఫుడ్ గ్రెయిన్స్ ముంత శ్రీనివాసరావు స్వామి అందజేశారు. ఈ సందర్భంగా సత్సంగం సహా భక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. తెనాలి, మంగళగిరి, రేపల్లె, గుంటూరు, చిలకలూరుపేట, బాపట్ల, పొన్నూరు, అంగలకుదురు, కాజీపేట, బెంగళూరు, విజయవాడ అన్ని శాఖల యోగమిత్రులు, సీనియర్ జూనియర్ స్వామీజీలు, మాతాజీలు, 200 మంది సాధకులు పాల్గొన్నారు.
అన్ని శాఖల యోగా గురువుల సమ్మేళనం ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి రోజున ప్రతి సంవత్సరం చేస్తాము. దాని సందర్భంగా ముందుగా వచ్చే ఆదివారం ఈ రోజున మేము గురువుల సమ్మేళనం చేస్తున్నాము. ఎందుకంటే గురువు అంటే గురవ నిర్మలో శాంత సాధనో మితభాషిణిహ. కాబట్టి గురువు శాంత స్వభావుడు, నిర్మలుడు, నిత్య సాధకుడు అయి ఉండాలి. గురువు అంటే కేవలం గురు వేషం వేసుకున్నవాడని కాదు. కాబట్టి ఈ విషయం గురు శిష్యుల బంధం తెలియటానికి అందరి గురువులు వేదిక కావటం కోసం ఈ గురు పౌర్ణమి రోజు ఏర్పాటు చేసుకొని ఈరోజు వేద ధర్మాన్ని, సత్యాన్ని, నియమాన్ని, ధర్మాన్ని ఎలా పాటించాలి, గురు శిష్యుల మధ్య బంధం ఎలా కాపాడాలో తెలియజేసుకోవడానికి ఒక వేదికగా మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి గురు సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా మేము ముగ్గురు పేద నర్సులకి వాళ్ళకి ధన సహాయము, అలాగే గుమస్తాలు ఇద్దరు గుమస్తాలకి ధన సహాయము, అలాగే కిడ్నీ వ్యాధిగ్రస్తులైనటువంటి ఒక ఆమెకి బియ్యము, అలా గృహోపకరణాలు, కిరాణా వస్తువుల్ని మా సంస్థ తరఫున అందజేస్తూ.
జగడగుంట.